సాధించడానికి అడుగు పెట్టబోతోంది.
పెద్ద ఎత్తున విశాఖవాసులందరూ కూడా వస్తున్నారు, మనం చూస్తున్నాం.
ఈ శుభ తరుణాన మరొక రికార్డు కూడా మనం నెలకొల్పబోతున్నాం.
అలా సార్, సార్ మీ పేరు?
3 లక్షలకు పైగా యోగా సాధకులు ఒకే
దామేశ్వరరావు.
సార్ యోగా చేయడానికి వచ్చారా?
ప్రాంగణంలో యోగా అభ్యసించడం అన్నది కూడా ప్రపంచ రికార్డు కింద నెలకొల్పబోతున్నాం.
సార్ యోగా చేయడం చాలా మంచిదని చెప్తుంటారా మీరు కూడా?
వచ్చాను,
యోగా సాధకులకి, అశేష
దానికే వచ్చాను.
ఎవరు తీసుకొచ్చారు?
ప్రజానీకానికి, ఎన్నో దేశాలని కూడా విచ్చేసినటువంటి అందరికీ మన రాష్ట్ర ప్రభుత్వం పక్షాన స్వాగత సుమాంజలు తెలుపుకుంటున్నాం.
పాప మా ఇదే మానగోళ్ళు.
యోగా చేయడం వల్ల చాలా మంచిదని చెప్తారా మీరు?
ఈరోజు మరి యోగాంధ్రులు Government of Andhra Pradesh supported by Ministry of AYUSH సంయుక్తంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి
చేస్తాను బాగా, ఇంట్లో కూడా చేస్తాను.
ఎప్పటి నుంచి చేస్తుంటారండి మీరు యోగా?
సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మరి అదేవిధంగా ఎంతో మంది చిన్నారులు కూడా ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి
2-3 నెలలు నుంచి.
ఈ వయసులో కూడా మీరు యోగా చేస్తూ ఉంటారా?
సంసిద్ధంగా ఉన్నారు. వారి కార్యక్రమాలతో ఈ రోజు మరి మన యోగాంధ్ర మొదలు పెడదాం.
ఇక్కడ మీరు యోగాలో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత యోగా చేస్తారు ఇక్కడ మీరు?
చేస్తాను.
రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి?
రిజిస్ట్రేషన్ చేసుకున్నాను.
ఓకే.
ఏ కార్యక్రమాన్ని అందరం మన కరతాళ ధ్వనులతోటి చిన్నారులకి ఆశీర్వాదం అందిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం
మనతో పాటు విశాఖలో వాళ్ళ తాతయ్య గారిని తీసుకొస్తున్నటువంటి చిన్నారుంది, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ మీ పేరు?
ఆరాధ్య పెట్ట.
సాంస్కృతిక కార్యక్రమంతో.
ఎవరిని తీసుకొచ్చావు?
తాత.
యోగా ఎప్పుడు చేస్తూ ఉంటారా ఈ వయసులో కూడా? చెప్పు, ఎప్పుడెప్పుడు చేస్తాం?
సండే సండే చేస్తారు.
ఇంట్లో వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారా యోగా చేయమని తాతయ్య గారు?
వాకింగ్ కూడా.
వాకింగ్ కూడా చేస్తూ ఉంటారా? మరి ఇప్పుడు దేనికి తీసుకొచ్చావు?
తాతయ్య యోగా చేయడానికి.
యోగా చేయడానికా? ఇద్దరు కూడా ఇప్పుడు యోగా చేస్తారా? చేస్తారా?